హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome back to my channel. ఈరోజు ఎంతో కమ్మగా ఉండే బీరకాయ పెసరపప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం నేను ఒక కేజీ బీరకాయలు తీసుకుంటున్నాను. వీటిని పీల్ చేసుకోవాలి. మరీ అంత డీప్గా పీల్ చేయాల్సిన అవసరం లేదు. పైన ఉండే లేయర్ని తీసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. దీనికోసం నేను రెండు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి కూడా తీసుకుంటున్నాను. చూసారుగా నేను వీడియోలో ఎలా పీల్ చేస్తున్నానో సేమ్ అలా చేయండి. అది ఎక్కువ స్కిన్ పోతే మనకి దీనిలో ఉండే విటమిన్స్ అన్నీ మిస్ అవుతాం అన్నమాట. ఈ వేసవిలో ఎంతో చలవ చేసే కర్రీ ఏదంటే బీరకాయ అండి. బీరకాయ నార్మల్గా తినడానికి చాలామంది ఇష్టపడరు కదా, అందుకోసం నేను ఇలా పెసరపప్పు వేసి వండుతున్నాను. పెసరపప్పు వేస్తే పెసరపప్పు కూడా చాలా చలువ చేస్తుంది. ఈ వేసవిలో ఈ కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బీరకాయలో మనం చూడాల్సింది ఏంటంటే చేదు ఉంటాయండి కొన్ని బీరకాయల్ని. వీటిని చిన్న ముక్కగా కట్ చేసి టేస్ట్ చూడాలి ఫస్ట్. అప్పుడు చేదు వచ్చిందనుకోండి, కర్రీ మొత్తం చేదైపోయి ఇక వేస్ట్ అయిపోద్ది, ఎవరు టేస్ట్ చేయలేమన్నమాట. ఇక టేస్ట్ చేయకుండా మాత్రం ఎవరు కర్రీ చేయకండి. ఇలా టేస్ట్ చేసేసి మంచిగా ఉన్నాయి మాత్రం ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. తర్వాత స్టవ్ అంటించి పాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని నాలుగు ఐదు వెల్లుల్లిని చిత్త కొట్టి వేసుకోవాలి. తర్వాత పచ్చెనపప్పు, ఆవాలు ఇవన్నీ కొద్ది కొద్దిగా వేసుకొని పోపు పెట్టుకోవాలి. పోపు మంచిగా ఫ్రై అవనివ్వాలి. దీనిలో కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందాం, చాలా బాగుంటుందన్నమాట. మినపప్పు కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా ఫ్రై అయ్యేలా కలుపుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఆనియన్స్ ముక్కలు వేసేసుకొని మంచిగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి రెండు పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి మనం ఫ్రై చేసుకోవాలి. బీరకాయని నార్మల్గా వండటం కన్నా ఇలా పెసరపప్పు వేస్తే రుచి చాలా బాగుంటుంది. చూసారుగా, ఇలా ముక్కలు కట్ చేసినవన్నీ వేసేసుకొని మనం మంచిగా ఉడికించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. దీనిలోకి పెసరపప్పు మనం ప్రిపేర్ చేసుకుందాం. పెసరపప్పుని నేను పావు కేజీ వరకు తీసుకున్నాను. దీన్ని నీళ్ళల్లో వేసి ఒక పావు గంట వరకు నానబెట్టుకోవాలండి. మనం కూర ప్రిపేర్ చేసే ముందే మనం ఇది రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం, ఈజీగా నానిపోతుందన్నమాట. తర్వాత కర్రీలోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. నేను కల్లుప్పు యాడ్ చేసుకున్నాను ఒక స్పూన్ అంతా. తర్వాత కారం కూడా యాడ్ చేసుకోవాలి వన్ స్పూన్ అంతా. మొత్తం కలిసేలాగా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా కర్రీ దగ్గర పడిన తర్వాత పెసరపప్పుని ఉడికించుకోవాలి. ఒక విజిల్ వచ్చే వరకు కుక్కర్లో వేసుకుని ఉడికించుకున్న తర్వాత మంచిగా కూర దగ్గర పడిన తర్వాత ఈ పెసరపప్పు ఉడికించినది మొత్తం అంతా వేసేసుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఫైనల్గా కొద్దిగా కరివేపాకు కానీ లేదంటే కొత్తిమీర అయినా యాడ్ చేసుకోండి. కర్రీకి మంచి స్మెల్ వస్తుందన్నమాట. Thank you for watching. Just subscribe చేసుకుందరు.